కిరణ్ గారు Hi.
Sir.
Teaser చాలా బాగుందండి, టెక్నికల్గా బ్రిలియంట్ అనిపిస్తుంది. All the very best.
Thank you so much. Thank you.
And ఈ సినిమాలో టీజర్ చూస్తుంటే చాలా లైవ్ లొకేషన్స్లో చేసినట్టుగా అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఫారెస్ట్ ఏరియాలో చేశారు. అక్కడ షూట్ చేయడం ఎంత టఫెస్ట్ అనిపించింది మీకు?
తీర్థహల్లి అని ఒక ప్లేస్లో చేసాము అన్న. అంటే ఇది కర్ణాటకలో వస్తుంది తీర్థహల్లి అని. అగుంబే అలాంటి ప్లేస్లో మోస్ట్ డీపెస్ట్ ఫారెస్ట్ ఏరియా అది. ట్రాన్స్పోర్ట్ ఉండదు. కొంచెం ఆ విలేజ్ ఎలా అంటే మీకు చాలా సినిమా చూసినప్పుడు మీకు ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఆ విలేజ్లో నో నెట్వర్క్, టీవీస్ లేవు వాళ్ళ ఊర్లో. అంటే లిటరలీ వాళ్ళ ఊర్లో ఎలిఫెంట్స్ కానీ లేకపోతే పాములు కానీ అవి డైలీ వాళ్ళకి ఇంకా కనిపిస్తూనే ఉంటాయంట. సో అలాంటి ఒక ప్లేస్లో చేసాం. ఇది ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా ఉండింది. మీన్ వైల్ ఎవ్రీడే భయపడుతూ ఉన్నాం. అంటే మేము ఎప్పుడన్నా సెట్లో మధ్యాహ్నం కొంచెం అలా నాప్ తీసుకుందాం అనుకున్నప్పుడు పక్క నుంచి పాములు వెళ్ళిపోయేటివి. చాలా భయపడుతూ వణుకుతూ వణుకుతూ ఏం కాకూడదని చేసాం. బట్ ఆ ఎక్స్పీరియన్స్ అయితే మీకు చాలా లైవ్లీగా ఉంటుంది రేపు స్క్రీన్ పైన. ఆ విలేజ్ అండ్ ఆ విలేజ్ పీపుల్ చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you.
And me previous సినిమాలు కొన్ని వర్కౌట్ అవ్వలేదు. సో దాని నుంచి వచ్చిన చేంజ్ ఓవర్ అనుకోవచ్చా? అంటే పెద్ద స్కేల్లో కనిపిస్తుంది, మీరు కూడా సీరియస్ జోన్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది.
Yeah, of course every day is learning. సినిమాలు ఖచ్చితంగా ఏదైతే రిపోర్ట్ వస్తుంటుందో మనకు అందరూ సజెషన్స్ చెప్తారో అది ఇంకా బెటర్మెంట్స్ ఏం చేయాలని నేర్చుకుంటూనే ఉంటాం. ఆ బెటర్మెంట్స్లోనే నాకు ఎప్పుడు ఛాన్స్ దొరికేది కాదు లుక్ చేంజ్ ఓవర్ చేయాలన్నా ఏదన్నా, ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ అప్పుడు కమిట్ అయ్యాను, ఆ సినిమాలు చేయాల్సిన పరిస్థితి. సో ఈ సినిమాతో ఒక్కొక్కటి ఖచ్చితంగా రాబోయే సినిమాల్లో కూడా చేంజెస్ చేర్చుకుంటూ నేర్చుకుంటూనే ఉంటాను. Thank you.
Kiran
Sir. Sir
మీరు డయాస్ల మీద చాలా మెచ్యూర్డ్గా మాట్లాడతారు, ఇంటర్వ్యూలో కూడా చాలా అనుభవం ఉన్నట్టుగా మాట్లాడతారు, మీ మాటల్లో చాలా డౌన్ టు ఎర్త్ ఉంటుంది, అన్నీ చేస్తారు.
సార్
కానీ మీ ఈ పరిశీలన కానీ ఈ అనుభవం కానీ ఎక్కడ మీ సినిమాల్లో ఎందుకు కనపడదు? అలా కనిపించుంటే సినిమాలు ఇప్పటికి అన్నీ కూడా మంచి సినిమాలు చేసి ఉండేవారు కదా అని.
సినిమా అన్నది ఒక్కరితో సంబంధించింది కాదు కదా సార్. నేను ఒక్కరిని కరెక్ట్గా చేద్దాము అన్నది ఒక్కరితో, always cinema is team effort sir. Team అందరం కష్టపడితేనే ఏదైనా, నా సినిమాలు హిట్ అయిన సినిమాలు కూడా అన్ని టీమ్ ఎఫర్టే, ఆ సినిమా ఆడంది కూడా టీమ్ ఎఫర్టే. కానీ ఒక్కరు ఖచ్చితంగా అని ఒక్కరి మీద అయితే నాకు తెలిసి నా జర్నీలో నా సినిమాల్లో ఒక్కరి మీద డిపెండ్ అయితే లేదు సార్. నేను ఇలా చేద్దాం ఇలా కష్టపడదాం అనుకున్నా కానీ టీమ్ సపోర్ట్ అందరం కలిసి చేస్తేనే ఒక సినిమా వస్తుంది సార్.
బట్ మీరు ఎంచుకున్న స్క్రిప్ట్లు, మీరు ఎంచుకున్న, మీరు ఓకే చేసిన సీన్లే కదా.
అవును సార్. అంటే ఈ రోజుల్లో ఏమనుకుంటున్నానంటే నేను అదే అంటాను సార్, నా తప్పు జరిగింది. 2021లో నేను కొన్ని స్క్రిప్ట్ సెలెక్ట్ చేశాను. 2021కి 2023 24కి ఆడియన్స్ అన్నది మారిపోయారు సార్. అంటే కంటెంట్ ఆ టైంకి మేబీ నాకున్న మైండ్ సెట్కి చిన్న కమర్షియాలిటీకి ఇవి వర్కౌట్ అవుతాయన్న ఒక సినారియోలో నేను అప్పుడు ఓకే చేసుకుని ఉండొచ్చు. బట్ మోర్ దెన్ కంటెంట్ ఇప్పుడు స్క్రీన్ పైన మేకింగ్ ఏంటి, ఎలాంటి సౌండ్ డెలివర్ చేస్తున్నారు అన్నది చాలామంది ఇప్పుడు టికెట్ కొనే దాంట్లో ఆడియన్స్ నాకు తెలిసి సౌండ్, విజువల్ మీద కూడా చాలామంది వెళ్తున్నారు. సో ఎక్కడో మేము టెక్నికల్ ఆస్పెక్ట్స్ పరంగా కానీ ఆ కథని స్క్రీన్ పైకి తీసుకురావడంలో మేమందరం ఫెయిల్ అయ్యాం సార్. అది అక్కడ మిస్ అయ్యాం. కథ రూపంలో నిజంగా చాలా బాగుండేటి, విన్నప్పుడు ఇది వర్కౌట్ అవుతాయి అనుకున్నాం. ఆ ప్రాసెస్ని స్క్రీన్ పైకి తీసుకొచ్చే ప్రాసెస్లో మేము ఫెయిల్ అయ్యాం సార్.
అంటే అంటే ఒక కొన్ని విమర్శలు వినిపించాయి, మీరు మీ సినిమాల్లో కొన్ని మాస్ సీన్లు చేయడం కానీ, కొన్ని యాక్షన్ సీన్లు చేయడం కానీ, వాటి మీద అవి మీ దాకా వచ్చాయా?
సార్ అంటే ఏం లేదు సార్, వచ్చాయి సార్, అఫ్కోర్స్ అన్నీ వింటుంటాను సార్ నేను. అంటే ఇప్పుడు రాజావారు రాణి గారు చాలా సెటిల్డ్ సినిమా. మేబీ నాకు పేరు వచ్చి నేను కొంచెం అంటే కొంచెం అందరికీ తెలిసి అందరికీ వెళ్ళిందే ఎస్ఆర్ కళ్యాణ మండపం. ఆ ఎస్ఆర్ కళ్యాణ మండపం కంపల్సరీ కొంచెం ఆ కమర్షియల్ టింట్ అది ఉంటుంది. నెక్స్ట్ వినరోభాగ్యం విష్ణు కథ మంచిగా ఆడింది సినిమా నాది అయిన దాంట్లో. ఏమి కమర్షియల్గా లేని చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు సెబాస్టియన్ కమర్షియల్ ఫిలిం కాదు sir, it's content completely oriented. ఆ సినిమా నాకు వర్కౌట్ అవ్వలేదు. బట్ యా, కొన్ని ఫెయిల్ అయిన సినిమాలు కమర్షియాలిటీ మేబీ కొంచెం సీన్ ఎమోషన్ పండకున్న హై those వెళ్ళింది సార్. నాకు అర్థమైంది అది. ఎమోషన్ కన్నా ఆ చిన్న ఎలివేషన్ కొంచెం ఎక్కువ అవడం వల్ల అది మిస్ఫైర్ అయింది. అది నేను కంపల్సరీ అది నోట్ చేసుకున్నాను సార్. రాబోయే సినిమాల్లో కొంచెం కేర్ తీసుకుంటాను సార్.
ఈ విరూపాక్షకి దీనికి ఏమైనా అంటే సిమిలారిటీస్ ఏమైనా ఉంటాయా? చూస్తుంటే టీజర్ కొంచెం.
లేదు సార్, విరూపాక్షకి ఈ సినిమాకి ఏ సంబంధం ఉండదు. నా వరకు కా సినిమా నా సింగిల్ వర్డిక్ట్ ఏంటంటే సార్, ప్యూర్లీ ఇంటలెక్చువల్ విత్ ఏదైతే ఇప్పుడు మీరు చూస్తున్నారో ఆ కమర్షియాలిటీ అది ప్యూర్లీ ఇంటలెక్చువల్గా ఉంటుంది సార్. డైరెక్టర్స్ డిజైన్ చేసింది ప్రతి ఒక్క సీన్ కానీ సీన్ డిజైనింగ్ కూడా చాలా ఇంటలెక్చువల్గా ఉంటుంది sir. Thank you sir.
Kiran గారు.
Kiran గారు.
Sir
Kiran గారు.
Hi sir, how are you?
hi sir, hi sir, good sir.
Kiran గారు.
Sir hi sir.
Many many happy returns of the day.
Sir thank you so much sir.
Trailer చాలా ప్రామిసింగ్గా ఉందండి. ఇప్పుడు జనాలు ఎలా చూడాలనుకుంటున్నారో అలా కనిపిస్తుంది. దానికి all the best.
Thank you so much sir.
Yeah! ఒక ప్రాపర్టీ పెట్టారు. ఒక వీల్ చక్రం టైప్‌లో పెట్టారు.
Sir
ఏంటి అదేమన్నా టైమ్ టర్నర్ అనుకోవచ్చా?
అవును సార్, అది టైం మిషన్. అది ఆ సినిమాలో చాలా క్రూషియల్ సార్. ఈ సినిమాలో యాక్టర్తో పాటు ఇదిగో టైం మిషన్ ఒకటి, ఇంకోటి రాము రాము డాగ్ ఒకటి ఉంది. ఇవన్నీ చాలా ఎలిమెంట్స్ ఉంటాయి సార్ ఈ సినిమాలో. ఇది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది sir. It's a time machine.
Okay. So, ఏంటంటే ఆ లెటర్స్‌లో చదివి, ఆ లెటర్స్‌లో బ్యాక్ అండ్ ఫోర్త్ ఎళ్తా ఉంటారా?
అది ఇంకా చూడాలి సార్, టూ ఎర్లీ.
<chuckles> ఓకే. సో, ఇందాక మీరు స్పీచ్‌లో మాట్లాడుతూ గతంలో కొన్ని కొన్ని సినిమాల్లో ఆన్ the sets కొన్ని కొన్ని తప్పులు జరిగాయి. ఆ తప్పులు జరిగే తాలూకు బాధ గాని, లేకపోతే ఇది గాని ఎక్స్‌ప్రెషన్‌లో స్క్రీన్ మీద కనపడాయి అని అన్నారు. ఏంటంటే హీరో కంట్రోల్‌లో కూడా ఉండని తప్పులేంటి? And at the same time ఇప్పుడేం మార్చుకున్నారు? అప్పటికి ఇప్పటికి ఏం మారింది?
అంటే హీరో కంట్రోల్లో అన్నది ఏంటంటే
అంటే యూజువల్లీ ఏంటంటే మనం కొన్ని కపుల్ ఆఫ్ ఫ్లాప్స్ వచ్చాక థింగ్స్ మన కంట్రోల్‌లో ఉండటం అనేది ఇంకా తగ్గుతూ వస్తది సినిమాల్లో.
ఆబ్వియస్లీ సక్సెస్లో ఉంటే ఎక్కువ గ్రిప్ పెరుగుద్ది, ఫెయిల్యూర్స్లో ఉంటే కొంచెం గ్రిప్ తగ్గుద్ది. అలాంటిది ఇప్పుడు మోర్ కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు మీరు, అప్పుడు కొంచెం లెస్ కాన్ఫిడెంట్గా ఉన్నారు అంటున్నారు.
అంటే ఏమో సార్, మీరు నాది ఎప్పుడు చూసినా సార్ కంటెంట్ ఒకవేళ కొంచెం అటు ఇటు ఉంటే నేనే ధైర్యంగా మాట్లాడలేకపోయాను సార్. ఏదన్నా ఉన్నా, ఎందుకంటే ఎప్పుడు ఆ భయం ఉంటుంది సార్. మంచి సినిమా డెలివర్ చేస్తేనే మనం కాన్ఫిడెంట్గా మాట్లాడాలి, సినిమాని ఆడియన్స్కి రమ్మనాలి అనే థింగ్. అది మీరు అడిగిన క్వశ్చన్కి హీరో చేతిలో లేకపోవడం ఏంటి అన్నది, అదేం అంటే ఇప్పుడు ఒక కథ విన్నప్పుడు ఒకలా ఉంటుంది సార్. అంటే ఇప్పుడు డైరెక్టర్ గారు కానీ లేకపోతే విజన్ ఇలా తీద్దాం అనుకున్నది ఒక డిస్కషన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకోలా వెళ్ళినప్పుడు ఏదైనా ఇంకోలా, ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఫైట్ సీన్స్ ఉన్నాయనుకోండి సార్, ఇలా చేద్దాం అలా చేద్దాం నాకు అర్థమైపోయింది మన రియాలిటీ ఇది కాదు, మనం ఇంత కాదు, కొంచెం ఈ సీన్కి ఇది అని. ఎక్కడో కొంచెం డిస్కషన్ అటు ఇటు అయినప్పుడు ఏమైపోయిందంటే నా ఫేస్లో తెలిసిపోయేది.
ఓకే.
సో అది నాకు నేను తర్వాత బ్యాక్ టు బ్యాక్ చేసేయడం వల్ల ఈ మార్నింగ్ ఒక సినిమా, ఈవినింగ్ ఒక సినిమా ఇలా అప్పుడు చేసిన సినారియోలో నేను కరెక్ట్ చేసుకోవడానికి కూడా ఆ సినిమాలో నేను స్క్రీన్ పైన చూస్తే నా తప్పులు తెలిసిపోయేటి, కరెక్ట్ చేసుకునేలోపు వేరే సినిమాలో కూడా ఉండిపోయేటివి సార్. కొంచెం అది నా తప్పే, నేను కొంచెం ఆలోచించాల్సింది, ఇంకా కొంచెం తెలియలే అప్పుడు నాకు. వచ్చాను చేశాను, కొంచెం అలాగే ఉంటుంది కదా అనుకొని చేశాను. నా తప్పులన్నీ నేను రియలైజ్ అయ్యాను. It's purely my small small mistake sir, ఇది ఎవరిది కాదు నాది. సో ఖచ్చితంగా అవి కొంచెం కరెక్ట్ చేసుకొని ఇక నుంచి అన్నీ జాగ్రత్త పడతాను అనుకుంటున్నాను సార్.
చాలా తక్కువ మంది హీరోలు ఓపెన్గా తప్పులు చేసామని ఒప్పుకుంటారు. హోప్ఫుల్లీ అవన్నీ కరెక్ట్ చేసుకుని మీరు మంచి హిట్లు కొడతారని కోరుకుంటున్నాను. All the best.
sir తప్పకుండా సార్. మీ అందరికీ నా నుంచి ఈ కా అనే సినిమా దగ్గర నుంచి ఒప్పుకున్న ప్రతి ఒక్క స్క్రిప్ట్ సార్ నా నుంచి మీకు చాలా బాగా నచ్చుతుంది. ఆ జాగ్రత్తలు అన్నీ తీసుకున్న తర్వాతే ఈ సినిమా ఎవరికి ఓపెనింగ్ ఫంక్షన్ కానీ ఎక్కడ అనౌన్స్మెంట్ ఇవ్వడానికి ఓన్లీ అదే రీజన్ సార్. నేను ఫస్ట్ సినిమా చూసుకున్న తర్వాతే ఈ సినిమాని అనౌన్స్ చేద్దాం, అంతవరకు అనౌన్స్మెంట్ కూడా వద్దు అని చెప్పి నేను కాపీ రెడీ చేసుకున్న తర్వాతే అనౌన్స్ చేశాను సార్.
Kiran గారు, Kiran గారు, happy birthday అండి.
Thank you sir. Sir thank you, thank you sir.
ఏ హీరోకైనా ఒక మార్కెట్ ఉంటుందండి. ఆ మార్కెట్ మించి బడ్జెట్ పెడితే కాస్ట్ ఫెయిల్యూర్ అనేది చాలా ఇండస్ట్రీలో కనబడుతుంది. మీ రేంజ్కి 30 కోట్లు పెట్టడం కరెక్టేనా?
సార్ ఫస్ట్లీ ఇది అంటే నెంబర్స్ నాకు చెప్పదని కాదు, అంత అయితే పెట్టలేదు సార్, అంత మరి అది అంత ఎక్కువ అని కాదు. అండ్ ఇంకో సెకండ్ థింగ్ ఏంటంటే సార్, ఈ మధ్యకాలంలో బడ్జెట్ రేంజ్ ఇది కాదు సార్, కంటెంట్ని బట్టే ఆడియన్స్ కలెక్షన్స్ అని ఉంటున్నాయి సార్. నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నా సార్, ముందు సినిమా హిట్ అని చెప్పి నెక్స్ట్ సినిమానా, లేదంటే ఈ సినిమా నాకు హిట్ పడిందని చెప్పి నెక్స్ట్ సినిమానా అనేది ఉండదు. ఆ సినిమా కంటెంట్ ఆ సినిమా చూసి నచ్చితేనే వస్తారు. అండ్ ఈ సినిమాకి ఇంత డబ్బులు అవసరం సార్, అండ్ మా ప్రొడ్యూసర్ గారు నమ్మారు, ఈ సినిమాకి ఇంత డబ్బులు అవసరం కాబట్టి పెట్టాం. మేబీ నెక్స్ట్ సినిమాకి ఇంత అవసరం లేకపోతే కూడా పెట్టాను సార్, బట్ ఈ కంటెంట్కి మాత్రం నీడెడ్ సార్. అది రేపు మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది సార్.
అంటే కొన్ని సినిమాలు ఏదో పాన్ ఇండియా అని ఒక ట్యాగ్ వేసుకుంటున్నారు కానీ పాన్ ఇండియా వైజ్ రిలీజ్ కావడం లేదు. సో ఈ కథలో పాన్ ఇండియాకి అంత స్టామినా ఉన్న కథేనా, లేకపోతే ఏదో బడ్జెట్ పెరిగింది కదా అని అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నారా?
Good question sir. ఇంతకుముందు చెప్పినట్టే ముందు మాకు ఈ కథ విన్నప్పుడు నాకు అన్ని లాంగ్వేజ్లకి ఈ కథ వెళ్ళాలి అని అనుకున్నాను సార్. ఎందుకంటే not because of hero. ఇప్పుడు నేను నాకు ఏదైనా ఇంకొంచెం కమర్షియల్ కంటెంట్ అలాంటిదో నేను తమిళ్లోనో మలయాళంలో రిలీజ్ చేస్తే ఎంతమంది చూస్తారో నాకు తెలియదు. ఎందుకంటే నా ఫేస్ ఇంకా అందరికి అక్కడ తెలియకపోయి ఉండొచ్చు, రికగ్నైజ్ అవ్వకపోయి ఉండొచ్చు. ఈ సినిమా కంటెంట్ సార్, Kiran Abbavaram కాదు, ఈ సినిమా కంటెంట్. రేపు తమిళ్లో చూసినా, మలయాళంలో చూసినా, కన్నడలో చూసినా, హిందీలో చూసినా అరే ఈ సినిమా ఏంటి కంటెంట్ చాలా బాగుంది అని చూస్తారు సార్. తర్వాత ఎవరి ఈ అబ్బాయి అని చూస్తారు సార్. సో నేను కంటెంట్ బాగుంది కాబట్టే ఈ సినిమాని ప్రజెంట్ చేద్దాము, అన్ని లాంగ్వేజ్లోకి తీసుకెళ్దామని సార్. అండ్ మళ్ళీ చెప్తున్నాను సార్, సినిమా చూసిన తర్వాత అన్ని లాంగ్వేజ్లోకి వెళ్ళడానికి ఓన్లీ రీజన్ నేను మళ్ళీ గ్రాండ్ హీరో ఇది ఏది కాదు సార్. దీంట్లో చెప్పిన పాయింట్స్, డైరెక్టర్స్ ఏదైతే పాయింట్స్ డిస్కస్ చేస్తున్నారో అవి చాలా కొత్తగా ఉంటాయి. ఆల్ కైండ్ ఆఫ్ ఆడియన్స్ చాలా మెస్మరైజింగ్గా ఫీల్ అవుతారు for the intellectual screenplay they designed. ఆ ఒక్క రీజన్తో తీసుకెళ్తున్నాను సార్. అండ్ పోస్టర్ మీద ఊరికే <clears throat> అన్ని లాంగ్వేజ్లో వేయడం అని కాదు sir, we have a very great associations with other languages. One by one reveal చేస్తాం sir.
Good luck, good luck అండి.
Thank you so much.